Hi friends, welcome to our channel. ఆఫీస్కి వచ్చిన అవనిని మీ సర్వీసులతో ఇక మాకు సంబంధం లేదు అని చెప్పేసి అవనికి వద్దు అని చెప్పడంతో, ఏవండి ఏం మాట్లాడుతున్నారు, నేనేమైనా మీ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నానా, జస్ట్ నా వర్క్ ఏదో నేను చూసుకొని వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి అంటూ ఉండటంతో, నువ్వు ఇలా చెప్తే ఎందుకు వింటావు, నువ్వు ఎంత మొండిదానివో నాకు బాగా తెలుసు అని చెప్పి అవని వాళ్ళ మేనేజర్కి కాల్ చేసి అవనితోనే ప్రాబ్లం కాబట్టి మీ సర్వీసులు మాకు వద్దు అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే అక్షయ్ అవని మీద విరుచుకు పడుతూ ఉద్యోగం లేదు అని చెప్పేసి బయటకైతే పంపించేస్తాడు కదా. అవని వెళ్లే ముందు ఒకే ఒక్క మాట చెప్తుంది, ఏవండి ఈ పాటి ఉద్యోగం నేను ఎక్కడో చేసుకుని బ్రతకలేక కాదండి ఇక్కడికి రోజు వస్తున్నది, ఇక మన భార్యాభర్తల బంధం మీద నాకు ఎంతో గౌరవం ఉంది కాబట్టే వస్తున్నాను. ఇలా ప్రతిరోజు మిమ్మల్ని చూస్తే మీరు ఎంతో కొంత మారుతారేమోనని ఆశపడ్డాను, కానీ మీరు మారటం లేదు. సరేనండి, ఇలా మీరు నా మీద అరిచితే మీరు ఏదో గొప్పగా విజయం సాధించినట్టు ఫీల్ అవుతున్నారేమో, కానీ ఇదంతా కూడా నా సహనం ఓర్పు అని మీరు ఎప్పుడు అర్థం చేసుకుంటారో నాకు అర్థం కావటం లేదు. కానీ ఎవరికైనా సహనం అనేది ఒక వరకు మాత్రమే ఉంటుంది. ఆడవాళ్ళు ఆ సహనం దాటిపోతే ఇక భర్త తన తప్పులు తెలుసుకున్నప్పటికీ కూడా పరిస్థితి చేజారిపోతుందండి. చేతులు కాలిన తర్వాత ఎప్పుడూ కూడా ఆకులు పట్టుకుంటే లాభం ఉండదు. అది మీరు తొందరలోనే తెలుసుకొని తీరుతారు. ఒక్కసారి ఆడదాను మనసు విరిగిపోతే ఆ మనసు మళ్ళీ తిరిగి అతకటం అనేది చాలా కష్టతరం అవుతుంది అని చెప్పేసి అవని తన ఫ్లవర్స్ అన్నీ కూడా పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అవనికి కాల్ చేసి, అమ్మా నువ్వు ఆ ఆఫీస్ కంట వెళ్ళొద్దమ్మా, వేరే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయి అని అనగానే, ఓకే సార్ తప్పకుండా మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పేసి మొత్తానికి అవని అయితే వేరే దగ్గరికైతే వెళ్తుంది. ఆ తర్వాత లంచ్కి ఇంటికైతే వస్తుంది కదా. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి వదినా, ఏంటి వర్క్ ఉంది వెళ్ళాలి అంటావు, కానీ భోజనం మాత్రం చెయ్యవు అని అనగానే, నేనెందుకు చేయకుండా ఉంటాను, తప్పకుండా చేస్తాను అని చెప్పేసేసి భోజనం అయితే తింటుంది. ఆ తర్వాత ఇక సార్ ఆఫ్టర్నూన్ ఏ కంపెనీకి వెళ్ళమంటారు అని చెప్పేసి అనగానే, ఇక కంపెనీకి అక్కర్లేదు కానీ టెంపుల్ దగ్గర ఏదో ఒక చిన్న డ్యూటీ ఉందంట అని అనటంతో ఓకే సార్ అలాగే వెళ్తాను అని చెప్పేసి అవని కాల్ కట్ చేస్తుంది. ఇక వెంటనే, అమ్మా అవని, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నీ ముఖంలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది, ఏమైందమ్మా అని అనగానే, ఆయన కంపెనీలో కూడా నన్ను రానివ్వకోకుండా ఉద్యోగంలో నుంచి ఆ కంపెనీలోకి రావద్దని చెప్పి నన్ను అక్కడికి రానివ్వకుండా చేశారు మావయ్య గారు అని అనగానే, చెప్పాను కదమ్మా, అయినా వాడు నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేయడం ఏంటి, నువ్వు ఈ జాబ్ కూడా రానని రిజైన్ ఇచ్చేసేయ్, రేపటి నుంచి మన కంపెనీకే నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావు, ఇక వాడు ఎదురుగానే కాలు మీద కాలు వేసుకొని ఎదురుగా సీట్లో కూర్చొని వర్క్ చేస్తావు, వాడేం చేస్తాడు నేను చూస్తాను అని అనగానే, మావయ్య గారు ఎందుకు మావయ్య గారు ఆయనతో ఇవన్నీ కూడా అని అనగానే, మరి ఏమనుకుంటున్నాడమ్మా నిన్ను, అయినా చెప్పాను వాడి వెనకాతలే ఉండి ఇక ఏవండి ఏవండి అని వాడితో నువ్వు మంచిగా మాట్లాడుతుంటుంటే నీ గొప్పతనం వాడికి అర్థం కావటం లేదు. నువ్వేం చేయాలో నేను చెప్పాను, నా మాట విను, వాడే దెబ్బకి నీ కాళ్ళ దగ్గరికి వస్తాడు అని అనగానే, ఆయన ఎప్పుడూ నా కాళ్ళ దగ్గరికి రావాలని ఆశపడలేదు మావయ్య గారు అని అవని అనగానే, నిన్ను అర్థం చేసుకుంటాడమ్మా, నువ్వు వస్తుంటుంటేనే కోప్పడుతూ నీ ముఖం చూడాలంటేనే చిరాకించుకుంటున్న వాడికి నువ్వు వాడిని దూరం పెట్టాలి. వాడు పక్కన ఉన్నా సరే పక్కన లేనట్టుగా ప్రవర్తించాలి. మనసులో భర్త మీద ఎంతో ప్రేమ ఉండొచ్చు, కానీ ప్రేమ లేనట్టుగా నటించావి అనుకో, ఇక అప్పుడు వాడు నీ గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఎప్పుడూ లేనిది నా భార్య ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని చెప్పేసి మెల్లమెల్లగా ఆలోచించి ఆలోచించి ఇక నీ మీద ప్రేమను పెంచుకుంటాడు. నేను చెప్పినట్టే నువ్వు చెయ్యి అని అనగానే, అలాగే మావయ్య గారు, నేను కూడా ఎంతవరకు ఓర్పు పడతాను, ఇంతకాలం ఏవండి మీరు తిట్టినా కొట్టినా మీ కాళ్ళ దగ్గర పడుంటానండి అన్నట్టు మాట్లాడాను. ఇక నుంచి మాత్రం ఆయన నా పక్కనున్న పట్టించుకోకుండా వెళ్ళిపోతాను అని చెప్పేసి అవని అయితే గట్టిగా అయితే నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక టెంపుల్లో డిజైన్స్ అన్నీ కూడా ఇక మ్యారేజ్కి సంబంధించిన మొత్తాన్ని డెకరేషన్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత అవని తిరిగి ఇంటికైతే వచ్చేసామనుకుని బస్ స్టాప్లో నుంచునేసరికి ఒక ఆవిడకి వచ్చేసేసి కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, ఇప్పుడు ఏం చేయాలి అని అవని అటు ఇటు చూస్తూ ఉండగా అక్షయ్ కార్ అయితే ఆగుతుంది. ఏవండి ఒక్క నిమిషం ఆగండి, అక్కడ ఒక ఆవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందండి, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పడంతో హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక వెంటనే హాస్పిటల్లో తన ఫ్యామిలీ మెంబర్ ఫోన్ చేయడంతో, సార్ డాక్టర్ 1,00,000 రూపాయలు అవుతుందంటారు సార్, నాకు చాలా భయంగా ఉంది సార్ అని అనగానే, ఏమీ కాదు ఏమీ కాదు, ఇదిగో ఆ 1,00,000 రూపాయలు నేను ఇస్తాను అని చెప్పేసి అక్షయ్ ఆ 1,00,000 రూపాయలు ఇవ్వటంతో ఇక మేము చూసుకుంటాం మీరు వెళ్ళండి అని చెప్పేసి చెప్పడంతో జాగ్రత్త అని చెప్పేసి అవని ఇంటికి వెళ్ళిపోతుంది. అక్షయ్ ఏమో ఇంకా రాలేదని ఫ్యామిలీ అంతా వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇక అక్షయ్ గురించి వెయిట్ చేస్తూ ఉండగా అక్షయ్ అయితే వస్తాడు. ఏంట్రా అక్షయ్, ఫోన్ చేస్తే ఏమో లిఫ్ట్ చెయ్యవు, తీరా ఇంత టైం ఆలస్యం అయిపోయింది, ఏమయ్యావు, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అనగానే, ఇక తన లైఫ్ సంగతి పట్టించుకోదు కానీ బయట వాళ్ళ పరిస్థితి మాత్రం బాగా అర్థం చేసుకుంటుంది అవని. ఇదిగో రోడ్డు మీద ఒక ఆవిడకి హెల్త్ బాగోక పడిపోతే ఆవిడని హాస్పిటల్లో అడ్మిట్ చేపించి వస్తున్నాం అని అనటంతో, బావగారు నాకెందుకనో అక్క మన కుటుంబం మొత్తాన్ని రోడ్డును ఈడ్చటం కోసం చాలా అతి తెలివితో ప్రవర్తిస్తుందేమో అనిపిస్తుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, నాకు అర్థం కావటం లేదు అని అక్షయ్ అనగానే, ఇక బాగోలేని వాళ్ళకి ఎంత ఇచ్చారు? 1,00,000 రూపాయలు ఇచ్చారు. మావయ్య గారు స్కూల్కి డొనేషన్కి 10 లక్షల రూపాయలు ఇచ్చారు. అవని తెలివితేటలతోటి ఈరోజు 1,00,000 ఇప్పించింది. రేపు మాపు అలా అలా ఎవరికో కొంత ఇంతకాలం అనాథాశ్రమానికి ఇస్తూనే వచ్చింది. ఇలా మన అనుభవిస్తున్న ఆస్తి అంతా కూడా తను అనుభవించడం లేదని దాన ధర్మాలు చేసి ఇక కావాలని తన మీద నింద పడుకోకుండా మన ఫ్యామిలీ మొత్తాన్ని బజారుకి ఇచ్చాలని కంకణం కట్టుకుందేమో అనిపిస్తుంది అని అనగానే, కరెక్ట్గా చెప్పావమ్మా పల్లవి, నువ్వు 100కి 100% నీ మాటలు నిజం అని తన తండ్రి చక్రధర్ అయితే ఇంటికైతే ఎంట్రీ ఇస్తాడు. అవును, ఆమెని మీ అందరినీ రోడ్డున పడేయాలని నిర్ణయం తీసుకుంది అని అనగానే, చూడండి, నాలో ఓపిక చాలా తక్కువని మీకు తెలుసు. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది. మా అవని వదిన గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి కమల్ అయితే తన మావయ్య మీద చెయ్యెత్తి మరీ రెచ్చిపోతుండటంతో, అల్లుడు నీది ఆవేశం, నువ్వు మీ వదిన మీద నమ్మకం పెట్టుకోవచ్చు, మరి ఇంత గుడ్డి నమ్మకం పెట్టుకోకూడదు. ఏంటి నేను మాట్లాడుతుంటుంటే ఏం సాక్ష్యాలు లేకుండా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఒక్కసారి అల్లుడు, నిన్న ఒక ఆవిడని మీరు హాస్పిటల్లో జాయిన్ చేశారన్నారు, ఆవిడ ఈవిడేనా అని చెప్పేసి అనగానే అవును ఈవిడే ఆవిడ అని అంటూ ఉండగా ఆవిడ నటన. ఇక తన వాళ్ళు 1,00,000 రూపాయలు ఇద్దరిని తీసుకున్నారా, ఆ లక్షలో వాళ్ళకు 10,000 ఇచ్చి ఆమెని 90,000 పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది జరిగింది. కావాల్సి వస్తే చూడు, మీరు వెళ్ళిపోయిన 5 నిమిషాలకి ఆవిడ ఎంత హ్యాపీగా తన వాళ్ళతోటి హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతుందో అని మొత్తానికి వీడియో అయితే చూపిస్తాడు. ఆవిడ నిజంగానే ఆనందంతో నవ్వుకుంటూ వాళ్ళ వాళ్ళతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఒంట్లో బాగోనావిడ 1,00,000 రూపాయల ట్రీట్మెంట్ అయిన ఆవిడ మీరు ఇంటికి వచ్చిన 5 నిమిషాలకి ఎలా వెళ్ళిపోయింది? ఇదంతా కూడా అవని ప్లాన్. నువ్వు కార్లో అట్నుంచి వస్తున్నావని తెలిసి ఈ రకంగా డబ్బును తీసుకొని ఇక డబ్బు మీద ఆశ లేని దానిలాగా నటిస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కమలైతే దయా చక్రధర్ చంప పగల కొడతాడు. మా వదినకు డబ్బు మీద ఆశే లేదు, మా వదిన మీద తప్పుడు కూతలు కూస్తే నేను మాత్రం ఊరుకునేదే లేదు అని చెప్పేసి ఇక వెంటనే చెప్పటంతో ఎలా భరిస్తున్నావమ్మా ఇలాంటి వాడితోటి? నిజం చెప్పినా మాట్లాడు, ఉన్నది చెప్తుంటుంటే విని కాసేపు అది నిజం అబద్ధమని ఆలోచించుకోకుండా సాక్ష్యాలు చూపిస్తున్న నా మీద చేయి చేసుకుంటున్నాడు అని అనగానే, కమల్ బావా మా నాన్నకి ఎందుకు నువ్వు ఇలా చేసావు, క్షమాపణ చెప్తావా లేదా అని చెప్పేసి అనగానే, నా వదిన గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళకి ఇంకొక చెంప పగల కొడతానేమో కానీ క్షమాపణ మాత్రం చెప్పేదే లేదు అని కమల్ కూడా అంటూ ఉంటాడు. సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే మీరు ఇప్పుడు కూడా కళ్ళు తెచ్చుకోకపోతే మొత్తానికి మీ ఫ్యామిలీ అంతా రోడ్డున పడాల్సి వస్తుంది, అది గుర్తు పెట్టుకోండి అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పల్లవి వాళ్ళ నాన్న అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా రాత్రి అంతా కూడా అందరూ కూడా ఆలోచిస్తూ నిద్రపోతూ ఉంటారు. ఉదయానికి అక్షయ్కి ఒక మెయిల్ వస్తుంది వాళ్ళ నాన్న దగ్గర నుంచి. నేను ఒక అవని అనే అమ్మాయిని ఆఫీస్లో అపాయింట్మెంట్ చేయబోతున్నాను, ఫైనాన్షియల్ సిస్టమ్ అంతా కూడా తనే చూసుకోబోతుంది అని చెప్పేసేసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా అక్షయ్, కాఫీ తాకుండా అంత షాక్ అయిపోతున్నావు అని వాళ్ళ అమ్మ అడగంగానే, నాన్న అవనిని నేను ఆఫీస్కి రావద్దు అని చెప్పినందుకు అవనిని ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ మొత్తం చూసుకోవటం కోసం ఇవాల్టి నుంచి తను ఆఫీస్కి వస్తుందని అపాయింట్మెంట్ లెటర్ నాకు పంపించారు అని చెప్పంగానే, చెప్పాను కదా అత్తయ్య, ఇదిగో ఆఫీస్ రంగంలోకి వెళ్ళి ఆఫీస్లో ఉన్న లావాదేవీలు అన్నీ కూడా తెలుసుకొని డబ్బు మొత్తం చాలా తెలివితేటలతో తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. తనని ఎక్కడికక్కడ కట్టడి చేయకపోతే తర్వాత మీ ఇష్టం అని చెప్పేసి చెప్పటంతో అక్షయ్ ఏంట్రా ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావురా అని అనగానే, ఏం నిర్ణయం తీసుకుంటానా, అవని ఇక ఇదంతా చేస్తుంది కదా, దీని అంతటికీ కారణం ఏంటో కూడా నాకు తెలుసు. అసలు అవని నా భార్యగా లేకపోతే ఏ గోలా ఉండదు. ఇక మొన్న పల్లవి చెప్పింది కరెక్ట్. ఇక ఇబ్బంది పడుతూ తనతో గొడవ పడుతూ ప్రతిరోజు నాకు ఇదేనా ఏంటి, విడాకులు ఇచ్చేస్తే తనకి నాకు పూర్తిగా బంధం అనేది తొలగిపోతుంది. అప్పుడు అవని నన్ను ఏమీ చేయలేదు, ఏమీ ప్రశ్నించలేదు కూడా. అప్పుడు అవని నేను ఎంత ఇదిగానైనా ప్రశ్నించడానికి వీలుంటుంది అని చెప్పేసేసి ఇక డైవర్స్ నోటీసులు రెడీ చేయాలని, డైవర్స్ ఇచ్చేయాలని రెడీ అయిపోతాడు మన అక్షయ్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా, మావయ్య గారు ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళటం ఏంటి, ఆయన మీద పంతంతో వెళ్ళినట్టు ఉంటుంది, దయచేసి మీ నిర్ణయం వెనక్కి తీసుకోండి మావయ్య గారు అని అనగానే, లేదమ్మా, నువ్వు the great business man Rajendra Prasad కోడలివి, నువ్వు వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి జాబ్ చేయవలసిన అవసరం ఏమీ లేదు. హ్యాపీగా మన ఆఫీస్లోకి వెళ్ళి అకౌంట్స్ అన్నీ చూసుకో. అంతేకాదు వాడితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడావే అనుకో, వాడే రేపొద్దున్న భార్య విలువ ఏంటో తెలుసుకుంటాడు అని చెప్పేసేసి అనగానే, అవును వదిన నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పేసి ప్రణతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చెప్పడంతో అవని ఫస్ట్ డే ఆఫీస్లోకి అయితే అడుగు పెడుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక్కడ వచ్చేసేసి అవని యొక్క ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. బావగారు నాకు కూడా ఏదో ఒక ఉద్యోగం ఇవ్వండి బావగారు, నేను కూడా చూసుకుంటాను అని చెప్పేసి చెప్పంగానే, ఎలాగో కమల్ బావ ఆఫీస్లో ఉన్నాడు కదా, కమల్ బావ ఇంట్లోనే ఉంటాడు కదా, కమల్ బావ పోస్ట్ నేను తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అనగానే, అలా అయితే నేను వస్తాను అని చెప్పేసి అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ, ఈ ఆఫీస్లో నా భర్త యొక్క సభ్యత్వం ఉంది, నా భర్త కూడా ఒక మెంబర్, కానీ శ్రీకర్ని మావయ్య గారు అలా నియమించలేదు, కాబట్టి నువ్వు ఆఫీస్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని అనగానే, నీకెంతవరకు అధికారం ఉందో నాకు అధికారం ఉంది, నేను కూడా ఆఫీస్లోకి అడుగుపెట్టి తీరుతాను అని చెప్పేసి అనగానే, ఇక ఒక్కసారిగా ఆపుతారా, ఇప్పటికే నా పెద్ద కొడుకు తలనొప్పితోటి ఉంటే మళ్ళీ మీ కొత్త సమస్యలు ఏంటి, ఎవరూ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, కొన్ని రోజులు అందరూ సైలెంట్గా ఉండండి, వాడే అన్నీ చూసుకుంటాడు అని చెప్పేసి పార్వతి అయితే చెప్తుంది. కానీ పల్లవి మాత్రం ఏదో రకంగా నేను వెళ్ళి తీరాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అవని మీద అక్షయ్కి మరింత కోపం వచ్చేటట్టు చేశారని చెప్పేసేసి ఇక పల్లవి అయితే రూమ్లోకి వెళ్ళి కాసేపు చిల్లవుతానని డ్యాన్సులు వేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా జారి కింద అయితే పడిపోతుంది. ఏంటి ఇలా జారిన పడి నుంచి నిన్న కూడా డ్యాన్స్ వేశాను, స్టమక్ పెయిన్ వస్తుంది, ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్ళాలని ఒక్కసారిగా హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక బేబీ గ్రోత్ బాగోలేదు, అందులోనూ కూడా హార్ట్ బీట్ అనేది రాలేదు, కాబట్టి ఇక మీకు అబార్షన్ చేయవక తప్పదు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని అనగానే, ఇప్పుడిప్పుడే మీకు స్టార్టింగ్ మంత్స్ కదా, మీరు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా లేకోకుండా ఏదైనా ఫుడ్ తినటం కానీ కింద పడిపోవటం కానీ డ్యాన్సులు వేయటం కానీ ఏమైనా చేశారా అని అనగానే అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది పల్లవి. కాబట్టి రేపు మీరు హాస్పిటల్కి వచ్చేసిండి, ప్రాసెస్ అంతా చేస్తాం అని డాక్టర్ చెప్పడంతో పల్లవి ముందు తనకు అబార్షన్ అయినందుకు బాధపడుతుంది. కానీ ఈ అబార్షన్ని కూడా నా వైపుకు తిప్పుకోవాలి అని చెప్పేసేసి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఉదయాన్నే లేచి పూజ చేయాలని శ్రేయ ఇంట్లో దీపం పెట్టడం కోసం ఆయిల్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆయిల్ కింద పడకపోయినా పడేటట్టు చేస్తుంది పల్లవి అయితే. చేసేసిన తర్వాత, అమ్మా జారి పడిపోయాను, ఇంట్లో ఎవరు అసలు ఆయిల్ ఇలా వంపారు అని చెప్పేసేసి, ఉట్టి మనిషిని కూడా కాదు, నాకు విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది, అమ్మో నేను భరించలేకపోతున్నాను, అమ్మో నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అని అనగానే మీకు అబార్షన్ చేయాలని డాక్టర్స్ చెప్పడంతో అబార్షన్ అంతా అయిపోయిన తర్వాత దీనికి కారణం శ్రీయానే, నాకు పిల్లలు పుట్టారు, తనకి పిల్లలు పుట్టడం లేదని, రేపొద్దున నా పిల్లలు ఈ ఇంటికి వారసులు అయిపోతారని ఈ కుట్రంతా చేసింది శ్రీయానే, ఈరోజు ఇంత పాపం పని చేసింది కూడా శ్రీయానే అని చెప్పేసేసి ఇంట్లో నలుగురు ముందు చూస్తూ ఉండగా శ్రీయా మీద నిందలు వేస్తుంది. నాకేం పని, అయినా నేను అంత చండాలంగా ఎందుకు ఆలోచిస్తాను, నేను దేవుడికి పూజ చేయడం కోసం ఆయిల్ తీసుకుని వెళ్ళాను, అసలు ఆయిల్ అక్కడ ఎలా పడిందో కూడా నాకు తెలీదు అని అనగానే దొరికిపోయిన తర్వాత ఇంకేం చేస్తాంలే శ్రియా, అయినా సరే ఈ పాపం నీకు ఊరికే పోదు, నా కడుపులో బిడ్డ ప్రాణాలను తీస్తావా నువ్వు, నేను ఆఫీస్కి వెళ్తున్నానని, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను బాగా చూసుకుంటున్నారని, నీకన్నా ముందు నాకు ముందు పిల్లలు పుట్టేస్తున్నారని ఈ రకంగా కుట్ర చేస్తావని అస్సలు అనుకోలేదు, నేను నా సొంత చెల్లెల్లా చూసుకున్నాను అని అనగానే, అమ్మా కావాలని చేస్తే మాత్రం ఆ పాపం ఊరికే పోదు, అయినా ఆయిల్ తీసుకొని వెళ్తున్నప్పుడు చూసుకోవాలి కదా, ఈరోజు ఇంట్లో ఎంత ప్రమాదం జరిగిందో చూసావా అని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా శ్రీ అనే అంటూ ఉంటారు. ఇక వెంటనే పల్లవి, నీకు నువ్వే అబార్షన్ చేసుకొని ఈ రకంగా నా మీద నిందలు వేస్తావా, ఛీ, నేను మరీ నిన్ను ఇంత కఠినంగా నేను అస్సలు వదలను, నిన్ను వదలనే వదలను అని చెప్పేసేసి పల్లవి అయితే తెగ తిట్టుకుంటూ ఉంటుంది. ఇంట్లో ప్రశాంతతే లేదు, టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళంగానే అవని అయితే కనిపిస్తుంది. అవని అక్క నన్ను క్షమించక్క, అనవసరంగా నీ మీద నిందలు వేసి ఆ పల్లవి మాటలు నమ్మి నేను అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నాను అని, ఈరోజు ఆ పల్లవి నా మీద నిందలు వేసేదాకా నాకు తెలియలేదు, చెయ్యని తప్పులకు కూడా పల్లవి ఈ రకంగా నన్ను బుక్ చేస్తుంది అని చెప్పేసి అని అనగానే ఏమైంది అని చెప్పంగానే మొత్తం చెప్పడంతో లేదు, నిన్న నేను వర్క్ మీద పనికి బయటకు వెళ్తూ ఉండగా అవని కనిపించింది, హాస్పిటల్ దగ్గర కనిపించింది, కన్నీళ్లు తుడుచుకుంటూ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే అనుకున్నాను అవనికి పల్లవికి ఏమైంది, హాస్పిటల్ నుంచి బయటకు వస్తూ వస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్ళిపోతుందని చెప్పేసి అని అనగానే, అంటే అక్క తనకి నార్మల్గానే అబార్షన్ చేయించుకోవాలని డాక్టర్ చెప్పి ఉంటారు, అందుకని ఏడ్చి ఉంటుంది. కానీ ఆ నిందని ఎవరి మీద రుద్దాలా అని చెప్పేసి ఇంటికి వచ్చి నా మీద రుద్దింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను ఒక శత్రువుగా చూస్తున్నారు. అత్తయ్య కూడా నాతో సరిగ్గా మాట్లాడటం లేదు. నాకు చాలా బాధగా ఉందక్క. ఆ ఇంటి నుంచి శ్రీకర్ని తీసుకొని మళ్ళీ దూరంగా వెళ్ళిపోవాలనిపించింది అని అనగానే, వద్దు శ్రియ, ఆ ఇంటికి రావడానికి నువ్వు ఎంత కష్టపడ్డావు, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోవటం చెప్పు అని అనగానే, వెళ్ళనక్క వెళ్ళను, ఆ ఇంట్లోనే ఉంటూనే ఆ పల్లవి ఎన్ని కుట్రలు చేస్తుందో, నువ్వు చెయ్యని తప్పులకు నీ మీద నిందలు ఎలా వేసిందో, ఇప్పుడు నా మీద ఎలా వేసిందో అవన్నీ సాక్ష్యాలతో బయట పెడతాను. నువ్వు ఎటువంటి తప్పు చేయని దానిలాగా ఆ ఇంట్లోకి తిరిగి రావాలి అంటే నేను ఆ ఇంట్లోనే ఉంటూ పల్లవి చేసే కుట్రలు సాక్ష్యాలు సృష్టించాలి, సాక్ష్యాలు చూపించాలి. అప్పుడు నేను నిర్దోషిగా తీసుకుని రావాలి. అందుకోసమైనా సరే నేను ఆ ఇంట్లోనే ఉంటానక్క. చేసిన తప్పుకు ఇప్పటికైనా నేను పశ్చాత్తాపంతో మంచి పనులు చేయాలి అని చెప్పేసేసి మన శ్రేయ అయితే అవనికి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు, ఇది చాలు అవని అని చెప్పేసేసి శ్రేయకి చెప్తూ ఉంటుంది. శ్రేయ ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన కానించి ఇంతకాలం పల్లవి ఎలాంటి కుట్రలు చేసింది అవని మీద అనేవి అన్నీ కూడా ఒక్కొక్కటి తీస్తూ ప్రతిదానికి సాక్ష్యాలు కావాలి కాబట్టి మొత్తానికి కూడా పల్లవితో మాట్లాడుతూనే పల్లవిని వెనక గోతులు తీయడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది మన శ్రేయ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్షయ్ అయితే అవనిని చూస్తాడు కదా, అవని కొంచెం కూడా పట్టించుకోదు, కేవలం గుడ్ మార్నింగ్ మాత్రమే చెప్తుంది. తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటుంది. ఇదేంటిది, ఆఫీస్కి వచ్చిన తర్వాత ప్రతి దీంట్లోనూ లీనమైపోతుంది అనుకున్నాను, అలాంటిది తన వర్క్ తను చూసుకొని వెళ్ళిపోతుంది, ఒక్కసారి కూడా నా క్యాబిన్లోకి రాలేదు, ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అవని ఈ రకంగానే అక్షయ్తో మాట్లాడుకోకుండా అక్షయ్ ఫేస్ కూడా చూడకుండా ఉండటంతో అవని గురించి ఆలోచించడం అయితే మొదలు పెడతాడు. అయితే శ్రేయ వాళ్ళు ఏం చేస్తారు, ముందు రోజే పల్లవి వెళ్తుంది కదా హాస్పిటల్కి, అవని ఇచ్చిన ప్లాన్ తోటి ముందు రోజు వెళ్ళి ఇక పల్లవి గురించి కనుక్కోవటంతో తనకు ఎందుకనో అబార్షన్ అయిపోయిందని ముందు రోజే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన పల్లవి హాస్పిటల్ రిపోర్ట్స్ని అయితే చూస్తారు. ఆ రిపోర్ట్స్ పల్లవి బెడ్రూమ్లోనే ఉంటాయి. ఆ రిపోర్ట్స్ చూపిస్తే ముందు రోజే అబార్షన్ అయిపోయిందని చెప్పిన డాక్టర్స్ రెండో రోజు ట్రీట్మెంట్ కోసం వెళ్ళిన పల్లవి, కానీ ఈ రెండో రోజు జరిగింది నా మీద నింద వేసింది, ఇది తప్పకుండా నిరూపించుకుంటాను అని చెప్పేసి శ్రేయ అనుకుంటూ ఉంటుంది. ఈ రకంగా శ్రేయ అవని పల్లవి యొక్క హాస్పిటల్ రిపోర్ట్స్ కోసం గదిలోకి వెళ్ళిన తర్వాత తనకి ఊహించని సాక్ష్యాధారాలు కూడా కనిపిస్తాయి ఆ ఇంట్లో అయితే. ఇక శ్రేయ పల్లవి చేస్తున్న కుట్రలను, అవని మీద కూడా చేస్తున్న కుట్రలను ఏ రకంగా బయట పెట్టబోతుంది? ఆఫీస్లోకి వెళ్ళిన అవని మీద ఏ రకంగా అక్షయ్ ప్రేమను పెంచుకోబోతున్నాడు? ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.